Please do subscribe to Prajabheri News Channel.
విషయం కాదు సార్ గారు, దాన్ని గుర్తించిన
అతను చేసిన పట్టుదల, కృషి, దానికి ఈరోజు జాతీయ అవార్డు రావడం అనేది మన నిజామాబాద్కు.
పాలిటెక్నిక్ కాలేజ్ నిజామాబాద్ ప్రిన్సిపల్ మారయ్య గారు, నాగయ్య సార్ గారు రావడం జరిగింది. సార్ గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. కళా పోషకులు, కళలను ఎప్పుడు కూడా ప్రోత్సహించేటటువంటి వ్యక్తి, అలాగే విద్యార్థులను కూడా ఎన్నో రంగాలలో.
సభా సదస్సుకి నమస్కారం. సభాధ్యక్షులు, సంస్థ నిర్వాహకులు,
వసుంధర విజ్ఞాన వికాస మండలి అనేది గ్లోబల్ సంస్థ. దీన్ని వైద్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ రంగాలలో విశేష కృషి చేసినటువంటి పెద్దలు వారి ప్రతిభను గుర్తించి ఈ యొక్క అవార్డు అనేది 32 సంవత్సరాలుగా వివిధ రంగాలకు కళా, సాంస్కృతిక, విజ్ఞాన రంగాలలో వారు ప్రకటిస్తూ ఉన్నారు అవార్డును. ఈసారి ఈ అవార్డు అనేది బాపు చిత్రకళ జాతీయ ఉత్తమ అవార్డు అనేటువంటిది ఈ ఇందూరి బలవీరు బాలకృష్ణ గారిని వరించడం
కాదు. పెద్దలు అన్నట్టు ఒక వృక్షం దొరికిందనుకో, దాని కింద మనము ఇది చేస్తున్నట్టు సారు అతనికి దొరకడము ఒక గొప్ప విషయం. దానికి అతను సద్వినియోగం చేసుకొని, ఇంత కష్టపడడం, ఇంత సంకల్పం చేసుకొని, ఇంత పట్టుదలతో అతను ఇంత కృషితో ఎదగడం అనేది చిన్న విషయం కాదు. అతని కృషిని గుర్తించి ఈరోజు జాతీయ అవార్డు రావడం అనేది గొప్ప విషయం. దానిని గుర్తించి మన ఇందూరు గడ్డ మీద నుంచి వచ్చిన వ్యక్తికి మన వసుంధర ట్రస్ట్ విజ్ఞాన వికాస మండలి వారు 32 ఇయర్స్ నుంచి కళాకారులను సన్మానించడము, వారిని గుర్తించి ఇచ్చేయడం అనేది జరుగుతుంది. వారికి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఒక వృత్తి విద్య అనేది చేయడం ద్వారా మనకు దానికి గుర్తింపు అనేది వచ్చినప్పుడే దానికి మన సమాజంలో గుర్తింపు అనేది వస్తుంది. 10 మందికి తెలిస్తేనే ఒక గుర్తింపు, తెలియకపోతే గుర్తింపు అనేది ఉండదు. దీనివల్ల అందరూ గమనించాలి. మనము ఇప్పుడు ఏదైతే సారు అతనికి మహాబలవీర్ సారుకు దొరికినట్టు పెద్ద సారుకు, ఇంకా అతను కూడా మహాబలవీర్ అనే సారు ఎంతో మందిని తీర్చిదిద్దాలన్న కోరిక.
ఎంతో మంది పిల్లలు వాళ్ళు వాళ్ళ తీర్చిదిద్దాలన్న కోరిక ఈ స్టేజ్ మీద వాళ్ళ ఒక మాట ఇవ్వాల్సిందిగా నేను కోరుచున్నాను. మా బిల్డర్ అసోసియేషన్ నుంచి సన్మానించడం జరిగింది. నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
కృతజ్ఞతలు. ముఖ్యంగా మన తెలంగాణ కోసం పోరాటం చేసిన ఉద్యమకారులైనటువంటి కోనేరు సాయి కుమార్ గారికి ప్రత్యేకంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు సన్మాన గ్రహీత అయినటువంటి బలవీర్ బాలకృష్ణ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి మన పెన్షనర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు రామ్మోహన్ రావు గారికి మరియు జిల్లెల రమేష్ గారికి, బిల్డర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి జిల్లెల రమేష్ గారికి, అలాగే ఐటీఐ ప్రిన్సిపాల్ అయినటువంటి ఎల్లయ్య గారికి మరియు గంగ కిషన్ గారికి, కాంతారావు గారికి, ఆరు
సరే, అందరికని చెప్పేసి.
అందరికని చెప్పాయి చందన్ రావు గారికి, సినార్ అవార్డు గ్రహీత చందన్ రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో మన యొక్క ఇందూరు కళాకారుడిని మనం సన్మానించుకోవడం అంటే మనం మన కుటుంబ సభ్యుడిని సన్మానించుకున్నట్టునే ఉంటుంది. ఎందుకంటే బల్వీర్ బాలకృష్ణ గారు 32 సంవత్సరాలుగా ఈ వసుంధర విజ్ఞాన వికాస వారు మా కళాకారుడికి గుర్తించడం కోసము మన బాపూజీ యొక్క కళాగ్రహీతగా జాతీయ అవార్డు ప్రకటించడం చాలా ఆనందంగా అనిపించింది. అటువంటి సందర్భంలో వారిని సన్మానించుకోవడం చాలా సంతోషదగ్గ విషయం. ఇటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన ఇందూరు గడ్డ ధాన్యాగార గడ్డ, అటువంటిది కళాకారులకు కూడా ఇటువంటి విధంగా కళాకారులను జన్మనివ్వడం చాలా సంతోషించదగ్గరం. అలాగే క్రీడాకారులను కూడా మన ఇందూరు గడ్డలో చాలామంది కూడా క్రీడాకారులు కూడా గుర్తింపు పొందిన వారు ఉన్నారు. వారిని కూడా ఈ విధంగానే సన్మానించుకునే అవకాశం రావాల్సిందిగా మరొకసారి మన యొక్క ఈ యొక్క బృందానికి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్ గారు ఎంతో కష్టనష్టాలు కోర్చుకొని ఎన్నో చేదెబ్బలు జరిగి ఉంటాయి ఖచ్చితంగా ఆయన లైఫ్లో కూడా. ఈ బొమ్మలు గీసుకోవడం ఏందిరా పిచ్చోన్ లెక్క, బొమ్మలు గీస్తే ఏమొస్తుంది అని కూడా చాలామంది అంటుంటారు. అయ్యో ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ ఎట్లా ఉంటుందంటే, అందరూ ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంజనీర్లు అవుతా అంటే నువ్వు బొమ్మలు గీసుకుంటున్నావు అని అటువంటి సంఘటనలు కూడా సార్ గారికి ఎదురై ఉంటాయి. కానీ ఆయన యొక్క అభిరుచిని గమనించి వారి తల్లిదండ్రులు కూడా ఆయనకు చేదోడువాదోడుగా ఉంటూ ఎవరైతే వారి భార్య గారు ఉన్నారో వారు కూడా ఆయన అభిరుచిని గుర్తించి ఈ స్థాయిలో నిలబెట్టడం అంటే ఫస్ట్ ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే వారి కుటుంబం యొక్క ఏదైతుందో ప్రాముఖ్యత చాలా గొప్పది మనం చెప్పుకోవాలా. ఎందుకంటే వారు ఆ విధంగా సహకరించారు కాబట్టే సార్ గారు ఈ స్థాయిలో ఉన్నారని మనం గుర్తించాలి. ముఖ్యంగా కుటుంబం ఎవరికైనా మొదటగా వారికి ప్రోత్సహిస్తే ఇటువంటి విజయాలు మనం చూడగలుగుతాం. అదేవిధంగా వారికి దొరికిన గురువుగారు కూడా మంచి మంచి వ్యక్తులు కాబట్టి వాళ్ళని మంచి మార్గంలో నడిపించారు. ఒక్క విషయం ఏంటంటే సార్, నేను చెప్తున్నా ఈ సభాముఖంగా బలవీర్ సార్ గారికి, చాలామంది పిల్లలు టాలెంట్ ఉన్నది సార్. నేను కూడా స్కూల్లో వర్క్ చేసిన, నేను చాలామంది పిల్లల దగ్గర చూసిన, వాళ్ళు కళ ఎంత మంచిగా చేస్తారంటే, మా బాబు ఫోటో తీసుకొచ్చి ఇస్తే అమ్మాయి యాజ్ it ఈస్గా తీసింది. ఒక అమ్మాయి ఒక 2 అవర్స్లో. ఎంత మంచి కళ ఉందంటే మన దగ్గర ఎవరినైనా ఇవ్వండి బొమ్మ, మనం ఒక ఫోటో ఇస్తే యాజ్ it ఈస్గా సేమ్ ఫోటో లెక్కనే తీస్తుంది. అట్లాంటి టాలెంట్ చాలామంది పిల్లలు ఉన్నది. కానీ వారిని పేరెంట్స్ కానీ సమాజం కానీ గుర్తించదు. ఎందుకంటే ఇప్పుడున్న ఏదైతే పరిస్థితులు ఉన్నాయో ఏఐ టెక్నాలజీ అని ఏదో టెక్నాలజీ అని వచ్చేస్తున్నాయి కాబట్టి ఆ కళలు ముందుకు పోకుండా ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీలాంటి వారు దాన్ని ముందుకు తీసుకొని కొంచెం ఈ సమ్మర్ క్యాంప్ లాంటివి కానీ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో మీరు కొద్దిగా వారికి ఇంకా శిక్షణ తరబీదు ఇస్తే బాగుంటుందని ఈ సభాముఖంగా తెలుపుకుంటా సార్. ఎందుకంటే ఈ యొక్క కళలు ఏవైతుంటాయో అది పిల్లల్ని పక్కదారి పట్టించకుండా చెడు మార్గంలో పోకుండా కూడా ఉండడానికి ఒక ఆస్కారం. వాళ్ళు టైం వేస్ట్ చేసే టైంలో ఈ యొక్క నేర్చుకున్నారనుకో వారి యొక్క మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కళల వల్ల. కాబట్టి ఎందుకంటే నేను అప్పుడప్పుడు చూస్తా పెయింటింగ్స్, ఇప్పుడు మన ఎక్కడంటే కంటేశ్వరంలో చూసిన, ఈ వాటర్ ట్యాంక్ మీద చాలా అద్భుతంగా ఉంది. అది అసలు యాక్చువల్ అసలు పిక్చర్ ఎలా ఉంటుందంటే కళ్ళకు కట్టినట్టు ఉంటుంది దృశ్యం మనకు. అట్లాంటి ఇక్కడ మళ్ళీ అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కొన్ని చూస్తుంటే అలా చూడాలనిపిస్తుంటాయి కొన్ని కళలు. కాబట్టి ఖచ్చితంగా సార్ మీరు బలవీర్ సార్ గారు దయచేసి కొంచెం దృష్టిలో ఉంచుకొని కొంతసారి పిల్లలు టాలెంట్ ఉన్నది గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ హాస్టల్స్లో కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే మీరు కొద్దిగా సహకరించండి సమ్మర్ క్యాంపు. Thank you sir. ఈ యొక్క ఇంత మంచి అభినందన సభ ఏర్పాటు చేసిన సాయి కుమార్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. Thank you one and all వచ్చిన వారందరూ కూడా.
ఇక్కడ వేదికను అలంకరించిన కోనేరు సాయి కుమార్ గారు సభాధ్యక్షులు, ఆది ప్రవీణ్ గారు, జిల్లాల రమేష్ గారు, ఓయూజేఏసీ రాష్ట్ర అధ్యక్షులు ఎల్లయ్య గారు, ప్రముఖ కవి
మా గురుదేవులు దైవ సమానులు విపి చందన్ రావు గారికి, సోషల్ మీడియా ఇన్ఛార్జ్ శేఖర్ గారికి, మా కళాకారులు అమ్మ, నీ పేరు విజయమాల గారికి, మీడియా మిత్రులందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ సభకు విచ్చేసిన అతిథులకు పేరు పేరున వందనాలు సార్. భాష లేకుండా భావాన్ని పలికించేది చిత్రకళ అని చెప్తాను. భాష లేకుండా భావాన్ని పలికించేది. ఎందుకంటే నేను ఒక సినిమా చూశాను సార్, దాంట్లో కళాకారుడు మూగవాడు, ఆయనకు మాటలు రావు, అతనికి టీ కావాలి, ఛాయ్ కావాలి. వెళ్ళి నీకేం కావాలని అడిగితే అప్పుడు ఆయన ఎట్లా చెప్పగలుగుతాడు? అయితే మూగ భాష అయినా రావాలా, లేకపోతే చిత్రకళ. ఆయన ఎట్లా చూపించాడంటే చేత్తోని కప్పు గీసి, కప్పు కింద సాసర్ గీసి ఇట్లా పైన పొగలు వెళ్తున్నాయట. అంటే నాకు వేడి వేడి ఛాయ్ కావాలి. ఇక్కడ భాషతోనే ఆయనకు సంబంధమే లేకుండా ఆయన చిత్రకళనే ఆయనకు భాష అయ్యింది. అలాంటి చిత్రకళ నాకు దేవుడిచ్చిన వరమే. 6 సంవత్సరాలు అంటే దీనికి ఇప్పుడు దీని వెనకాల ఒకటి చెప్పుకోవాలి సార్. మా అమ్మ వాళ్ళ నాన్న కోరట్పల్లి రామదాసరావు గారట మా అమ్మ చెప్పేది. నాకు ఎట్లా అబ్బిందంటే బహుశా ఆయన జీన్స్ కావచ్చురా, అంటే ఆయన వారసత్వమే అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే మా నాన్న కూడా ఇట్లనే బొమ్మలు గీస్తుండే. ఆయన గీసిన రాగి పత్రం మీద కృష్ణుడి బొమ్మ ఇప్పటికీ మా దేవుడి గుడిలో పెట్టి పూజించుకుంటాం సార్. అట్లా అబ్బిందని అనుకుంటున్నాను. అంటే మా అమ్మగారు వారసత్వమే నాకు కళ అబ్బింది. ఇంకోటి మా అమ్మ నుంచి ఇంకోటి కూడా అబ్బింది, గాత్రం. మా అమ్మ మంచి గాయని. ఆమె గాత్రం సంగీత పరిజ్ఞానం మాకు లేదు, కానీ దేవుళ్ళ పాటలు మంచిగానే పాడుతుంది ఆమె. అట్లా ఈ కళలు మా అమ్మ వారసత్వం అని అనుకుంటున్నాను. నాకు తెలిసి నా 6వ ఏట నుండి ఈ చిత్రకళ ప్రారంభమైంది. నేను 1వ 2వ తరగతి ఉన్నప్పుడు బహుశా ఊరికే రెండే బొమ్మలు గీసేవాడిని. అయితే గణపతి లేకపోతే హనుమంతుడు, గణపతి హనుమంతుడు అంతే, ఇంకా వేరే గీసేయలేదు. అట్లా 6వ తరగతి వరకు. ఇక అప్పుడప్పుడు ఈ మా మిత్రులై అంటే ఆ ముఖ కవలికలు ఏం లేవు, కానీ వాళ్ళు చేసే ఇప్పుడు రాస్తున్నారు అనుకోండి, ఆయన రాసినట్టు బొమ్మలు గీస్తుంటే, ఆయన పరిగెడుతున్నట్టు అట్లా వాటి బొమ్మలు గీస్తుంటే.
నా 12వ ఏట నేను 6వ తరగతి చదివేటప్పుడు నాకు మొట్టమొదటిసారిగా అంటే ఒక గురువు రూపంలో ప్రోత్సాహం లభించింది సార్. నేను ఇట్లానే దేవుళ్ళ బొమ్మలు గీసే ఇది చూసి మా ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు శ్రీ ముప్పాళ్ళ బాలగంగాధరరావు సార్ గారు ఈ బొమ్మలు గీయడం చూసి, అరే ఊకే దేవుడి బొమ్మలే కాదురా, ఇగో ప్రకృతి, పల్లెటూర్ల అందాలు, ప్రకృతి అందాలు ఇవన్నీ గీయాలా అని తెచ్చి మ్యాగజైన్లు తెచ్చిచ్చి నాతో ప్రాక్టీస్ చేయించిండు. అంతేకాదు, ఒక గణతంత్ర దినోత్సవం జనవరి 26 అప్పుడు బోధనలో బాలభవన్లో జరిగిన చిత్రకళ పోటీల్లో నన్ను పాల్గొనింపజేసి ఆ ఫస్ట్ నేను పాల్గొన్న మొదటి ఇది పోటీల్లోనే బహుమతి గెలుపొందడం జరిగింది సార్. ఆ బహుమతితో పాటు మా సార్ గారు అందుకోసం అంటే తను నేర్పకపోయినా నాలో ఉన్న కళను నైపుణ్యాన్ని గుర్తించి వెన్ను తట్టిండు కాబట్టి అదే ఆత్మవిశ్వాసంతో, అదే పట్టుదలతోని, ఆయన ఇచ్చిన ప్రోత్సాహంతో ఇప్పుడు ఈ స్థాయికి ఎదిగిన. ఇప్పుడు సార్ చెప్పినట్టు పిల్లలకు కావాల్సింది ఒక బహుమతి వస్తే చాలు, ఇంకా వాడికి ఆపాల్సిన అవసరం లేదు, వాడే ఇంకా ఎదిగిపోతూ ఉంటాడు మెట్టు మెట్టు. అట్లా నాకు మొదటి సోపానం.